23వ తారీఖున జేఏసీ తలపెట్టినటువంటి వనసమారాధన కార్యక్రమానికి విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులకి శుభాభినందనలు. ఇక్కడికి విచ్చేసినటువంటి మా సోదరులు వినుకోట శ్రీనివాసరావు గారు, వారు కాపు కార్పొరేషన్ డైరెక్ట్గా రీసెంట్గా అపాయింట్ అయ్యారు. దానికి సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి, మా యొక్క నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, మంత్రి గారు అయినటువంటి యువగళం అధ్యక్షులు లోకేష్ బాబు గారికి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. వారు ఈ రోజున కూటమిలో కాపులను గుర్తించి అత్యధికముగా పదవులను ఇవ్వటం మాకు ఎంత ఆనందంగా ఉంది. సీనియర్ ఏజెంట్ సీనన్కి ఆ డైరెక్టర్ ఇవ్వటంతో కాపు జాతి యావత్తు కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతుంది. దాని సందర్భంగా ఈ రోజున 23 బాంబులు నాయుడు గారి తోటలో ఓ పెద్ద కార్యక్రమాన్ని, వనభోజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. దానికి సందు జనార్దన్ గారు నాయకత్వంలో, జేఏసీ నాయకత్వంలో అందరూ కూడా రాష్ట్రంలో ఉన్న కాపు జాతి కాపులు అందరూ కూడా కుటుంబ సమేతంగా విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము.